Hi viewers, ఎవడైతే నాకేంటి, ఎవరిని వదిలిపెట్టను అంటూ సీఎంకు సైతం చెమటలు పట్టించిన లేడీ ఠాగూర్. పోలీస్ అంటే మనం సినిమాలో చూసే పోలీస్ లాగా ఎవరినైనా ఎదురించే ధైర్యం ఉండాలి అని అనుకుంటాం. ఇప్పటి వరకు మనం సినిమాలో రియల్ పోలీస్నే చూసాము. కానీ సినిమాలో హీరోలకు మించే హీరోయిజంతో ఓ మహిళా పోలీస్ ఆఫీసర్ వ్యవహరించిన తీరు దేశాన్ని షేక్ చేసేస్తుంది. ఉత్తరప్రదేశ్ అంటేనే గూండాల రాజ్యం అని పేరు సంపాదించుకుంది. ఆ రాష్ట్రానికి ఈ మధ్యనే యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఆ రాష్ట్ర రూపురేఖలను మార్చడానికి ఎన్నో సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నాడు. అదే రాష్ట్రానికి చెందిన కొంతమంది బీజేపీ కార్యకర్తలు డ్రైవింగ్ లైసెన్సులు లేకుండా వాహనాలు నడపడాన్ని ఓ మహిళా పోలీస్ అధికారి తన విధి నిర్వహణలో భాగంగా గమనించారు. ఇదే విషయంపై వారిని ప్రశ్నించి జరిమానా విధించడానికి సిద్ధపడింది ఆ పోలీస్ అధికారి. దీంతో వాళ్ళంతా ఆమెను చుట్టుముట్టి బెదిరించడానికి ప్రయత్నించారు. మేము అధికార పార్టీకి చెందిన వాళ్ళము, మాకు జరిమానా విధిస్తారా అంటూ తీవ్ర వాగ్వాదానికి దిగారు. పెద్దగా అరవటం ప్రారంభించారు. చుట్టూ అంతమంది ఉన్నా ఏమాత్రం భయపడకుండా కాకి చొక్కాలో ఉన్న కలేజాను చూపిస్తూ ఆ మహిళా పోలీస్ అధికారి shresta thakur వాళ్ళ దుమ్ము దులిపేసింది. నిలుచున్న చోట నుండి కదలకుండా ఏమని హెచ్చరించిందంటే, మీరు నన్ను బెదిరిస్తే భయపడను, చట్టాన్ని అతిక్రమిస్తే కేసులు నమోదు చేస్తాను, నాతో మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోకపోతే కేసుల సంఖ్య పెరిగిపోతుంది. నేను స్కూల్ యూనిఫామ్ వేసుకోలేదు, కాకి యూనిఫామ్ వేసుకున్నాను. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడపవచ్చని మీ సీఎంను ఆదేశాలు జారీ చేయమను, మిమ్మల్ని వదిలేస్తా. వాహనాలను ఆపే హక్కు మా పోలీసులకు లేదు అని మీ సీఎంతో రాయించుకరండి. వాహనాలను ఇప్పుడే వదిలేస్తాను, ఆ వాహనాలను అసలు చెక్ చేయను. పగలు రాత్రి తేడా లేకుండా కుటుంబాలను వదిలేసి రోడ్లపై తిరుగుతుంది తమాషా కోసం అనుకుంటున్నారా? నా బాధ్యత, నా కర్తవ్యం నేను నిర్వర్తిస్తా. మీకు ఇష్టం ఉన్న చోట ఫిర్యాదు చేసుకోండి. మీ ప్రవర్తన వల్ల మీ పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారు. ఇలానే వ్యవహరిస్తే మిమ్మల్ని బీజేపీ గూండాలంటారని హెచ్చరించింది. ఆ మహిళా పోలీస్ అధికారి ఇచ్చిన వార్నింగ్కు ఆ కార్యకర్తలకి దిమ్మ తిరిగిపోయింది. జరిమానా కట్టి అక్కడి నుండి జారుకున్నారు. యోగి ఆదిత్యనాథ్ ఇచ్చిన సంచలన నిర్ణయాల కంటే ఇదే ఇప్పుడు సంచలనమవుతుంది. మొత్తానికి ఎంతో మంది పోలీస్ అధికారులకి shresta thakur ఆదర్శంగా నిలిచింది. యూపీ అధికార పార్టీకి చెందిన 5గురిని ఎదురించి వాళ్ళని జైల్లో పెట్టినందుకు ఆమెకు వచ్చిన బహుమతి బదిలీ. దాన్ని శ్రేష్ఠ ఆనందంగా అంగీకరించారు. నేను చేసిన పనికి నాకు లభించిన రివార్డ్ బదిలీ. ఇది వచ్చినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. దీన్ని నేను అంగీకరిస్తున్నాను. నేపాల్ సరిహద్దుకు సమీపంలోని బ్రహ్మేజ్కు నన్ను బదిలీ చేశారు. ఆందోళన చెందవద్దు అంటూ ఎంతో ఆత్మవిశ్వాసంతో తనకు వచ్చిన బదిలీని కూడా గౌరవంగా భావించారు. ఈ విషయాన్ని శ్రేష్ఠ తన ఫేస్బుక్ ద్వారా తెలియజేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ Subscribe చేసుకోండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.